ఈరోజు నాషా ముక్త్ భారత్ అనే కార్యక్రమం కింద విశాఖపట్నం బీచ్ రోడ్లో we are conducting a walkathon and awareness campaign. ఈ గంజాయి అలవాటు, అదేవిధంగా మిగతా డ్రగ్ అబ్యూస్ అనేది ఎక్కువగా యువతల్లో కనిపిస్తుంది. దీన్ని పూర్తిగా అరకట్టాలి, మన సామాజికం బాగుపడాలి, యంగ్స్టర్స్ ఒక అసెట్స్గా తయారవ్వాలనే ఉద్దేశంతో Ministry of Social Justice and Empowerment ద్వారా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మనకు కూడా చాలా అవసరమైన కార్యక్రమం ఇది. ఆఫ్ లేట్ విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో, విశాఖపట్నం సిటీలో we are seeing lot of cases of substance abuse, which is very, very unfortunate, especially among the youngsters. So to drive the point that it is not only harmful to their families, harmful to themselves, it is a big loss for the society at large. We are at a cusp of a development era wherein the demographic dividend is the biggest positive factor for all of us. ఆ డివిడెంట్ అనేది యువతుల యొక్క ఎబిలిటీస్తో, కేపబిలిటీస్తో, వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్తో మన దేశాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద ఒక powerful economic rather economic super పవర్గా మార్చే అవకాశం ఉన్నప్పుడు దాన్ని వాడుకోకుండా యువతలు పాడైతే డెఫినెట్గా it is no longer demographic dividend, it is going to be a demographic burden. So అది జరగకూడదనే ఉద్దేశంతో యంగ్స్టర్స్ అందరికీ ఆహ్వానం కల్పించే విధంగా చాలా యాక్టివిటీస్ మనం టేకప్ చేస్తున్నాము. ఆన్ the demand side, ఎవరు గంజాయి కోరుతున్నారో వాళ్ళు ఆ కోరడం అనేది తగ్గించాలి, ఆ అలవాటు తగ్గించాలనే ఉద్దేశంతో on one side we are taking up activities to create awareness among youngsters that it is no longer a fashion or fad to do drugs. Drugs are very very harmful అనేది అలా అర్థం చేసుకోవాలి. On
Morning to all my young friends. It's a it's an occasion where on one hand we tell people don't do drugs. On the other hand, we exhort all of you to identify your near and dear ones, your friends, or people known to you who are either abusing drugs or addicted to drugs, and help us identify them because they need our attention. They are crying for attention. They need our care. మన దగ్గర de addiction centres ఉన్నాయి, డ్రగ్ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి, కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి. కానీ ఈరోజు చూస్తున్నాం, నా దగ్గరికి కూడా చాలా మంది తల్లిదండ్రులు వచ్చి నా అబ్బాయి నా అమ్మాయి ఇలా చేస్తున్నారని మాకు హెల్ప్ చేయండి అని కొందరు ఫోన్ ద్వారా, కొందరు డైరెక్ట్గా వచ్చి కలిసి చెప్తున్నారండి. కానీ it is only the tip of the iceberg. చాలా మంది మన వైజాగ్ నగరంలో సేవిస్తున్నారు గాంజాయి. ఇనిషియల్గా ఒక ఫ్యాషన్గా, ఒక ఫ్యాడ్గా మా ఫ్రెండ్స్ చేస్తున్నారని నేను కూడా చేస్తే బాగుంటుందని ఎంజాయ్ చేస్తాం అని స్టార్ట్ చేసి ఇప్పుడు బాధపడుతున్నారు. గాంజాయి అంటే కొనాలంటే డబ్బు కావాలి, ఇంట్లో లేకపోతే తల్లిదండ్రుల్ని ఇబ్బంది వాళ్ళకు ఇబ్బంది పెడుతున్నారు, క్రైమ్స్ కూడా చేస్తున్నారు. గాంజాయి కొనడానికి డబ్బు కావాలంటే నేరాలు కూడా చేస్తున్నారు. సో ఇటువంటి గాంజాయి అబ్యూజర్స్ కానీ గాంజాయి అడిక్టెడ్ పీపుల్ కానీ మనం వాళ్ళకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మోటివేట్ చేసి let them come forward and take treatment in these centers. తల్లిదండ్రులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏ ఫ్యామిలీలో అటువంటి అబ్యూజర్స్ కానీ అడిక్ట్స్ ఉంటే ఆ తల్లిదండ్రులు ముందుకు రావాలి, హెల్ప్ తీసుకోవాలి. We will not treat them as criminals, we will treat them as patients. They need treatment, they don't need jail shiksha. We are, the police department is against those people who are supplying ganja to them, who are selling ganja to them. Therefore, on one hand, we go very strictly against those supplying ganja, those who are cultivating ganja. On the other hand, let us treat those people who need treatment and make Vizag a drug-free city. For this mission to be accomplished, all of us should join hands, and it needs a prolonged struggle. మనం అందరం కలిసి ప్రయత్నం చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. It has become a national problem. Many states, many cities, many towns ఈ ప్రాబ్లం మనం ఈరోజు చూస్తున్నాం. అందుకే Government of India, Ministry of Social Justice and Empowerment Nasha Mukt Bharat campaign start చేశారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. నష అంటే not only drugs, Nasha includes liquor, Nasha includes smoking. ఇవన్నీ మనం గుర్తించాలి యాజ్ our enemies, మన శత్రువులుగా గుర్తించాలి. ఏదైనా నష, ఏదైనా అడిక్షన్, ఏదైనా అబ్యూజ్ మా హెల్త్ పాడవుతుంది, ఫ్యామిలీ లైఫ్ పాడవుతుంది. నా డాడీ ఎప్పుడూ he used to be a smoker. On one fine day when I was sixteen, I told my daddy, Daddy, రేపటి నుండి I will start smoking. He said, why? He said, I have, you are my role model. I want to follow your footsteps. The next day he st- stopped smoking. You will not believe me, after so many years, in two thousand twelve, he had cancer. He had smoked so many years ago. He had stopped smoking so many years ago. Even then, the after effect remained and he suffered from throat cancer. Therefore, నేను అందరికీ చెప్తున్నా, ప్రతి ఫ్యామిలీలో ఇలా ఉన్నాయి. నిన్న ఒక పేషెంట్ వచ్చారు నా దగ్గరికి, గుట్కా గుట్కా సేవించి నా ట్యాంక్ టంగ్ క్యాన్సర్, మొత్తం tongue has to be cut cut off. He cannot speak, he has to eat through tube, Ryle's tube ద్వారా తినిపిస్తున్నాం. సో గుట్కా కానీ Smoking కానీ, ఆల్కహాల్ కానీ, డ్రగ్స్ కానీ అన్ని నషాలు మనం ఈ నష నుండి మన భారతదేశం, మన ఆంధ్ర రాష్ట్రం, మన వైజాగ్ నగరం మనకు విముక్తి కావాలి. We should be liberated from all these చెడ్డ అలవాటు అంటే ఆల్ these bad habits నుండి, especially and there the young young people of today, they should take the lead. They should be role models, the city, the young people of Vizag, whom others should follow and give up all sorts of bad habits, vices and addiction and lead a healthy life.